పెళ్లి సర్టిఫికేట్ చేయించుకుంటే మీకు ఈ ఆస్తిలో అధికారం ఉంటుందని లాయర్ చెప్తాడు. ఈలోపు వెంటనే చామంతి కాఫీ పట్టుకొని వస్తుంది. అది మాట్లాడబోతుండగా రమాదేవి వెంటనే జగదీష్ సైగ చేస్తాడు. చామంతి కాఫీ పట్టుకొని వస్తుంది. లాయర్కి ఇవ్వబోతుండగా ఒక్కసారిగా బెదిరిస్తుంది. అసలు నిన్ను ఎవడే కాఫీ తీసుకొని రమ్మని చెప్పారు అంటుండగా, అది కాదమ్మా లాయర్ వచ్చిందని చెప్పేసి అనేసరికి నేను కాఫీ తీసుకొని వచ్చాను. అయినా చెప్పిన పని చేయచేత కాదు కానీ వద్దన్నదని చేస్తూ ఉంటావు, అక్కడ పెట్టి వెళ్ళు అని అనేసరికి వెంటనే చామంతి కాఫీ ఆడపెట్టి వెళ్ళిపోతుంది. అప్పుడు వెంటనే చామంతికి అనుమానం వస్తుంది. ఇదేంటి లాయర్ని ఎందుకు పిలిపించారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపేమో ఎలాగైనా సరే ఈ ఆస్తి మొత్తం నా పేరు మీదకి రావాలంటే దాని గురించి ఆలోచించడం పక్కన పెడితే 45% అయినా నా పేరు మీదకి రావాలి. 55% ఎవరి పేరు మీద చేయించుకున్నాడో తెలుసుకోవాలి. ఒకటే చెప్తున్నానమ్మా, నువ్వు ఎలాగైనా సరే మీ హస్బెండ్తో సఖ్యతగా ఉంటేనే ఇక నిజం కూడా నీకు తెలిసిపోతుంది అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటారు. ఇక మరోవైపు లాయర్ వెళ్ళిన తర్వాత వెంటనే అదే సమయానికి ఆఫీస్ నుంచి పెద్ద గెస్టులు వస్తారు. ఈలోపు వెంటనే చంద్రిక వాళ్ళని చూసి కాఫీ తీసుకొని వస్తుంది. కాఫీ వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు, చూస్తుంటే చాలా సంప్రదాయంగా ఉంది, మీ భార్యనా, బాగున్నావమ్మా అని ఈ విధంగా అనేసరికి ఒక్కసారిగా రమాదేవి షాక్ అయిపోతుంది. వెంటనే చంద్రిక లోపలికి వస్తుంది. ఇక పద్ధతులు కార్యక్రమాలు చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. ఈ ప్రాజెక్టు మీకే చేయాలనుకుంటున్నా అని చెప్పేసి అటువైపు నుంచి మాట్లాడుతూ ఉంటాడు అతను. వెంటనే రమాదేవి లోపలికి వచ్చి చంద్రిక అని గట్టిగా అరుస్తుంది. అసలు వాళ్ళు అంతలా అంటుంటే నేను కాదయ్యా పని మనిషిని అని చెప్పేసి అనకుండా ఇక బొమ్మలాగా నిలబడి చూస్తున్నావని నా పరువు తీసావా అని చెప్పేసి వెంటనే చంద్రిక చెంప పగల కొడుతుంది. చంద్రిక చెంప పగల కొట్టేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. అలా కోపంతో హర్ష కోపంగా రమాదేవి వైపు చూసిన తర్వాత చంద్రిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు సరే అండి మీతో నేను పర్సనల్గా మాట్లాడతానని చెప్పేసి అక్కడి నుంచి వచ్చిన గెస్టులు కూడా వెళ్ళిపోతారు. ఇక హర్ష కోపంగా వాళ్ళ గదిలోకి వెళ్ళిన తర్వాత ఎలాగైనా హర్షతో మాట్లాడి కూల్ చేయాలని చెప్పేసి అనుకుంటుంది. హర్ష అని చెప్పేసి పిలుచుకుంటూ లోపలికి వెళ్తుంది. వెంటనే హర్ష కోపంగా రమాదేవి వైపు చూస్తాడు. చంద్రికను కొట్టడం నాది పొరపాటే, కాకపోతే వాళ్ళ ముంగట నా పరువు పోయింది కదా, నేను నీ భార్యను కదా, కనీసం అలా అనడం నాకు నచ్చలేదు. అయినా నీ భార్య స్థానంలో ఉన్నాను, అయితే ఒక మాట చెప్తాను హర్ష, ఇక నుంచి ఎలాంటి పొరపాటు చేయను, చంద్రిక మీద కూడా చెయ్యెత్తను, ఇక చంద్రికను ఒక్క మాట కూడా అనను. కాకపోతే మన మ్యారేజ్ యానివర్సరీ వస్తుంది కదా, పెళ్లి రోజు మనం జరుపుకుంటాం, పిల్లలందరికీ కూడా సంతోషంగా అనిపిస్తుంది. నువ్వు చెప్పినట్టే నేను నడుచుకుంటాను, కోపం తాపం ప్రతి ఒక్కటి వదిలేస్తాను, నీకు నచ్చినట్లే ఉంటాను హర్ష. అందుకే పెళ్లి రోజు గ్రాండ్గా ఇంట్లో సెలబ్రేషన్ చేసుకుందాం అని ఈ విధంగా హర్షతో అంటూ ఉంటుంది. అయినా నాకంత ఇంట్రెస్ట్ లేదు, ప్లీజ్ హర్ష, చెప్పాను కదా నేను చేసింది పొరపాటే, చంద్రిక మీద అందరి ముంగట చెయ్యెత్తడం కూడా నాది తప్పే, ఇక ప్లీజ్ హర్ష ఒప్పుకో, నేను నీ భార్యని, కానీ భార్య పోస్టు మాత్రమే కదా, అందుకే ఈసారి పెళ్ళిలాగా గ్రాండ్గా ఇంట్లో సెలబ్రేషన్ చేసుకుందాం అని అన్న తర్వాత వెంటనే సరే అని చెప్పేసి హర్ష తల ఊపుతాడు. మరోవైపు కిచెన్లోకి వెళ్ళి చంద్రిక ఏడుస్తూ ఉంటుంది. చామంతి వెళ్ళి అత్త ఊరుకో అత్త అని అంటుండగా, అత్త నీకో విషయం అడగన్నా? ఏంటి? ఏం లేదు, అసలు కొన్ని కొన్ని చూస్తుంటే అర్థం కావట్లేదు. బాబుగారి కోసం నువ్వు ప్రాణాలు కూడా తెగించావు, చంద్రిక ఒక్కొక్కసారి మా అత్తవేనా అనిపిస్తుంది. రమాదేవి అమ్మను ఇక నువ్వు హర్ష బాబుతో ఉంటే ఆ బాబుగారిని కనీసం నువ్వు ఎలా చూసుకోవాలో అంతకెక్కువ చూసుకుంటుంటే ఆ అమ్మ నిన్ను కోపంగా మాట్లాడడం, బెదిరించడం, కొట్టడం అన్నీ జరుపుతుంది. ఇలా అన్నీ పడాల్సిన అవసరం ఏముందత్తా అని అంటుండగా అప్పుడు వెంటనే ఇది నా బాధ్యత, నా కుటుంబం, నా కుటుంబం కోసం నేను ఎన్ని అవమానాలైనా పడతాననేసరికి చామంతి షాక్ అయిపోతుంది. ఏంటత్తా ఇది నీ కుటుంబమా అని అంటుండగా ఒక్కసారి ఉలిక్కి పడుతుంది చంద్రిక.